పరిపూర్ణత కోసం విశ్రమించక పరిశ్రమించే దర్శకులు శ్రీ చౌదరి గారు. ఆయనే కాకుండా ఆయనతో పాటు ఈ సినిమాకి పనిచేసిన ప్రతి సాంకేతిక నిపుణుడు కూడా తాను అందివ్వగలిగిన ఉత్కృష్టమైన ఉత్పత్తిని ఈ సినిమా కోసం అందించారు. నేను చిరంజీవి గారి చిత్రంలో ఒక పాటలో రాశాను, అదృష్టానికి టాటా చెప్పి నీ కష్టానికి కోటా పెంచేయని. మేము పనిచేసిన మేమందరం కూడా అదృష్టం కోసం అరువులు చాచటం లేదు, కేవలం మా కష్టానికి ఫలితాన్ని మాత్రమే ఆశిస్తున్నాం.
నేను చదువుకున్న కాలేజీలో కానీ, చదువుకున్న స్కూల్లో కానీ, నేను తిరుగుతున్న కాలనీలో కానీ శ్రీధర్ అంటే ఎవడు ఆ చిరంజీవి ఫ్యానేనా అని అడుగుతున్నాను. అది ఒక్కటి చాలు నా ఐడెంటిటీ అంటూ. సో ఈ స్టేజ్ మీద నేను ఈరోజు అనయ్య I'm very happy. అసలు నాకు చాలా మాట్లాడేద్దాం అనుకున్నాను, మాట్లాడట్లేదు నాగబాబు గారిని చూసి. ఆ పక్కన మా చిరంజీవి గారు కూర్చున్నారు, చిన్న చిరంజీవి గారు. జనరల్గా ఒక కొత్త హీరో ఏ రోజు కానీ పెద్ద హీరో అవుతానండి, బట్ ఒక పెద్ద హీరో కొత్త హీరో అయ్యాడు ఈ సినిమాకి. సో అదే నేను సినిమా చూశాను.
Very long I've come to Hyderabad, and I'm very happy that I'm coming back with Rey. And for that, I would like to thank YVS sir for giving me, for showing me so beautifully in the film, and at the same time giving me such a powerful characterization in this film. So that's all. I'd just like to thank him.
నేను ముఖ్యంగా మాట్లాడాల్సిన వ్యక్తి మన డైరెక్టర్ చౌదరి గారు. చౌదరి గారు నాకు అసోసియేట్గా ఉన్నప్పటి నుంచి పరిచయం. అయితే బాగా పరిచయం ఎప్పుడంటే అతను డైరెక్టర్ అయిన తర్వాత. ఆయన ట్రావెల్ నేను చూశాను. అయితే ఆ ట్రావెల్ చూసినప్పుడు ఇంత కష్టపడుతున్నాడు ఈ వ్యక్తి, ఇంత కష్టపడాలి ఆ సినిమా మేకింగ్కి, చాలామంది చాలా ఈజీగా తీసేస్తుంటారు, అలాగే హిట్లు కూడా కొడుతుంటారు, ఈయన ఇంత కష్టపడుతుంటాడు, ఏంటి ఈయన ట్రావెల్ అయితే అర్థమయ్యేది కాదు. కొన్ని కొన్ని సినిమాలు అయితే, అంటే గతంలో కొన్ని కొన్ని సినిమాలు నాకు తెలుసు, అది మోర్ దాన్ 1 year కూడా చేసిన సందర్భంలో ఉన్నాయి. కానీ బయటకు వచ్చిన తర్వాత అవి ఒక అద్భుతమైన విజయాలు సాధించిన ఒక రికార్డ్ అయితే చౌదరి గారికి ఉంది. ఒక యంగ్ హీరోస్ని, కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయటం, వాళ్ళతోటి పెద్ద హిట్లు తీయటం, అది చాలా తక్కువ మంది దర్శకులకే ఆ కెపాసిటీ ఉంటుంది. అలాంటి వ్యక్తి చౌదరి గారు. చేస్తున్నప్పుడు చాలా కాలం జరిగిపోతుంది, ఇంకా ఈయన గుండె లేకపోతే ఏదైనా చెరువా అనేటువంటి వస్తుంటుంది ఒకసారి. మామూలుగా ఫిలిం మేకింగ్ అనేది ఇవాళ అది ఒక ప్యాషన్, లేకపోతే ఒక కోరిక, ఒక సరదా, లేకపోతే ఒక ఇంట్రెస్ట్ అనేది పోయి చాలాసార్లు ఒక బర్డెన్ లాగా, ఒక కష్టంలాగా అనిపించేటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు చూసినా చౌదరి గారి ముఖంలో ఒక నవ్వు, ఒక ఎంతూజియాజం, ఒక కసి, ఒక పెద్ద హిట్ కొట్టాలి, దానికి ఎంత కృషి చేయాలి అనేటువంటి ఆ కృషి ఎప్పుడు నాకు ఆయన ఫేస్లో కనపడుతుంటాయి. సో ముఖ్యంగా ఈ సినిమా చేస్తున్నప్పుడు ఇట్లా వచ్చి చేస్తుంటే మా తేజ్ని ఇలా ఒక కరీబియన్ బ్యాక్డ్రాప్లో, ఒక యూరోప్ మన అమెరికన్ బ్యాక్డ్రాప్లో ఉండే ఒక ఇండియన్ యూత్ అలాంటిది ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని చేశారు. కథ నాకు డీటెయిల్గా తెలియదు, నేను అడగలేదు, ఎందుకంటే ఒకేసారి సినిమా చూసి థ్రిల్ అవుదామనే ఉద్దేశంతో ఆగున్నాను. సో ఆయన ఎంత కష్టపడ్డాడంటే నేను చూస్తూనే ఉన్నాను. నాకు ఒకటే అనిపించింది, ఈ వ్యక్తి ఇంత కష్టం, ఇంత స్ట్రెస్ తీసుకొని తనే నిర్మాతగా ఉండి తనే డైరెక్షన్ చేస్తూ అన్ని శాఖల్లోనూ డీటెయిల్డ్గా క్షుణ్ణంగా అవగాహన పెంచుకుంటూ, ఆల్రెడీ పెంచుకున్నాడు అనుకోండి, అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ, ఇవన్నీ ఒకటైతే హీరోని ప్రేమించి ఆ హీరోని ఇష్టపడుతూ అతని మీద తీయాలనుకోవటం, ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి పక్కగా అనిపించింది ఏంటంటే ఖచ్చితంగా కొడతాడు ఆ హిట్.